గాజాలో మళ్లీ యుద్ధం మొదలై మానవతా సాయం నిలిచిపోయి ఒక్క పూట కూడా ఆహారం దొరక అక్కడి ప్రజలు అవస్థలు పడుతున్నారు. కనీసం తాగునీరు సైతం లేక అలమటిస్తున్నారు. ఎవరైనా సాయం చేయకపోతారా, కాసింత ఆహారం ఇవ్వకపోతారా అని ఎదురు చూస్తున్నారు. ఈ యుద్ధం ఇలానే కొనసాగితే గాజా పట్టీలో ఆకలి చావులు తప్పేలా లేవనే ఆందోళన వ్యక్తమవుతోంది.
గాజా పట్టి మళ్లీ రక్తసిక్తమవుతోంది. తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం ముగింపు తర్వాత ఇజ్రాయెల్ మళ్లీ యుద్ధం మొదలుపెట్టింది. మిగిలిన బందీల విడుదలకు హమాస్ షరతులు పెట్టిన వేళ గాజాపై మళ్లీ ఇజ్రాయెల్ సైన్యం విరుచుకుపడుతోంది. నెల రోజుల క్రితమే గాజాకు మానవతా సాయాన్ని కూడా ఇజ్రాయెల్ నిలిపివేసింది. ఫలితంగా గాజాలో గడ్డు పరిస్థితులు నెలకొన్నాయి. కాంక్రీట్ శిథిలాలతో మరుభూమిగా మారిన గాజా పట్టీలో నెల రోజులుగా పాలస్తీనా వాసులు ఆకలితో అలమటిస్తున్నారు. ఆహారం, తాగునీరు నిండుకొని అవస్థలు పడుతున్నారు. ఎవరైనా సాయం చేస్తారా అని శిబిరాల్లోని గాజావాసులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. క్రమంగా అక్కడ రోజురోజుకి ఆర్థిక, జీవన పరిస్థితులు క్షీణిస్తున్నాయి. ఈ యుద్ధం ఇలానే కొనసాగితే గాజా పట్టీలో ఆకలి చావులు తప్పేలా లేవనే ఆందోళన వ్యక్తమవుతోంది. గాజా పట్టీలో తీవ్రమైన గోధుమ పిండి కొరతతో అక్కడి బేకరీలు అన్నీ మూసివేశారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి అధిక శాతం గాజా పౌరులు మానవతా సాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో గాజాలో నెలకు పైగా మానవతా సాయాన్ని నిలిపివేశారు. మార్చి రెండు నుంచి గాజాలోకి మానవతా సాయం తీసుకువచ్చే ఒక్క ట్రక్కు కూడా రాలేదు. దీంతో ఉచిత భోజనం అందించే కేంద్రాల్లో నిల్వలు నిండుకొని కొన్నింటిని మూసివేశారు. ఫలితంగా పసిపిల్లలతో సహా గాజావాసులు ఆకలికి అల్లాడిపోతున్నారు. కనీసం రోజులో ఒక్కపూట ఆహారం దొరక్కపోదా అని గాజావాసులు ఆక్రందిస్తున్నారు. దొరికిన కాసింత ఆహారాన్ని సైతం పిల్లలకు పెట్టి మిగిలిందే తాము తింటున్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మానవతా సాయం ఆగిపోయాక నీరు, ఆహారం, ఔషధాల కొరత పెరిగిపోయిందని వాపోతున్నారు. రోగులకు సరియైన ఆహారం, ఔషధాలు లేక మరింతగా అనారోగ్యం పాలవుతున్నట్లు చెబుతున్నారు. ఓవైపు ఆకలి, మరోవైపు యుద్ధం తమను దుర్భర పరిస్థితులకు నెట్టివేసిందని కన్నీరు మున్నీరు అవుతున్నారు.
أنا عايشين من هنا يعني عفرن صغير هيك، يعني بنعمل بعشرة شيكل، خمسة عشر شيكل، يعني أنا وعمي يعني اثنا عشر نفر، يعني بناكل من جبنة التكية، يعني بعد مرة بنلاقي، بعد مرة بنلاقيش، بعد مرة يعني بندبرها، بعد مرة الله برزق، بعد مرة هذا الله بفرجها. يعني جوزي قاعد وعمي قاعد وهذا قاعد، فيش شغل ولا في مدخل عنا ولا يعني ولا حاجة، فيش شيء يعني. يعني من آخر مرة أخذ أخذنا مساعدة لحتى الآن، لحتى الآن ما أخذناش ولا حاجة، لحتى الآن، لحتى الآن ما أخذناش إشي.
الدخل مش موجود أصلا، يعني إحنا ما حدش بيقول لنا وين أنتم، فيش دخل يعني، إذا اجت اجت تكي أكلنا، ما جاتش خلاص فيش إلنا، بندبر حالنا. وبالنسبة للخيمه يعني الجو حار جدا، كمان ساعة أنا بشرد في منطقة ظله، بطلع من الخيمة أنا واولادي بقعد في منطقة، في دار، في برج، بقعد تحتيه لما تبرد الدنيا، بعدين بنرجع على الخيمة نفس الشيء. زي هيك بنعمل حياتنا يعني لما نخلص اليوم يجي يوم جديد، هو هو بنعت المية، بنروح ندور لقمة عيش للأولاد ومشي حالنا.
గాజాలో మానవతా సాయం ఆగిపోయాక ఇరవై లక్షల మందికి ఆహారం, నీరు, ఔషధాలు దొరక్క గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. ఇది ఇలానే కొనసాగితే ఆహార సంక్షోభం మరింత తీవ్రమయ్యే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేసింది.